హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఒక వారం క్రితం ఆడపిల్ల గురించి యూట్యూబ్లో ఒక వీడియో అప్లోడ్ చేశాను. అది పెట్టిన వెంటనే కొన్ని కామెంట్లు వచ్చాయండి. ఏంటంటే, మీరు అనుకున్నట్టు ఇప్పటి ఆడపిల్లలు అలా లేరు, చాలా ఫాస్ట్గా ఉన్నారు అని అన్నారు. నిజమే అనుకున్నాను నేను కూడా. కానీ ఆ వీడియో అప్లోడ్ చేసిన రెండు రోజుల తర్వాత మీ అందరికీ తెలిసిందే, కోల్కతాలో జరిగిన ఆడపిల్ల సంగతి తెలిసిందే కదా. నిజంగా మనకి స్వేచ్ఛ, స్వతంత్రం, ఫ్రీడమ్ వచ్చినట్టేనా? మీరు చెప్పండి. మనకు మనమే మేకపోతు గాంభీర్యం అంటారు చూసారా, అది వేసుకొని నటిస్తున్నామేమో. మనకి స్వేచ్ఛ, స్వతంత్రం రెండూ రాలేదండి. ఇప్పటికి కూడా ఆడపిల్లని స్కూలుకు పంపించి ఆ పిల్ల వచ్చే వరకు మనకి టెన్షనే కదండి. మగపిల్లవాడి వెళ్ళి ఎంత లేట్ అయినా మనం ఎక్కడికి పోయినా తిరిగి వస్తాడులే అనుకుంటాం. కానీ ఆడపిల్ల ఒక్క పది నిమిషాలు లేట్ అయితే మనం ఎంత కంగారు పడిపోతామండి. నిజం చెప్పండి, ఆడపిల్లకి స్వేచ్ఛ స్వతంత్రం వచ్చాయంటారా? కామెంట్ చేయండి.